హాయ్ అండి, welcome to your channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పలావ్ చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా పలావ్ మసాలా అండి. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను ఒక కేజీకి వచ్చి. అలాగే కొన్ని జీడిపప్పులు, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇంకా దీనికి కావాల్సినవి అయితే ఇదిగోండి మసాలా పొడి అండి, పెరుగు ఒక కప్పు, కొంచెం మంచి నూనె, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇదిగోండి రెండు నిమ్మకాయలు. నేను వచ్చి కేజీ రైస్ కోసం తీసుకుంటున్నానండి ఇవన్నీ. అలాగే కొంచెం నెయ్యి అండి, నెయ్యి తీసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి వెలిగిచ్చేద్దాం, పలావ్ వండేద్దామండి. మరి ఇంకెందుకు లేటు, పొయ్యి అయితే వెలిగించుకుందాం. బాండ్లు పెట్టేసుకుందామండి. బాండ్లు అయితే వీటైందండి. ఇప్పుడు దీంట్లో నెయ్యి అయితే వేసుకుందాం. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం వేద్దామండి. నేను ఒక నాలుగు స్పూన్లు అయితే నెయ్యి తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ కూడా తీసుకుంటున్నానండి. మీకు ఓన్లీ నెయ్యి కావాలంటే నెయ్యి తీసుకోవచ్చు, లేదు మాకు నెయ్యి పడదు అనుకుంటే ఆయిల్ కూడా తీసుకొని చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇప్పుడు ఇవైతే వీటెక్కాయండి. ఇదిగోండి బిర్యానీ ఆకైతే నేను వేస్తున్నాను, అది కొంచెం వేగాలండి. ఇదిగోండి ఇప్పుడు దినుసులన్నీ వేసేసుకుందాము. నేను ఒక ప్యాకెట్ దినుసులు అయితే తీసుకున్నానండి. దీంట్లోనే జీడిపప్పు కూడా తీసుకుంటున్నానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి అయితే నేను కట్ చేయలేదండి, అంటే పిల్లలు తినాలి కదా, కొంచెం కారం తగ్గిద్దని కట్ చేయలేదు. ఇందులోనే టమాటా కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కలిపేసుకుందాం. ఇవి బాగా వేపుకుందామండి. ఇలాగా ఈ మసాలా అంతా మగ్గించుకుందాం మూత పెట్టేసి. వండి తాలింపు వేగిందో లేదో ఇదిగోండి, ఇలాగైతే సరిపోద్ది మనకి, మంచిగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. కేజీ కదండి, నేను ఒక స్పూన్ అయితే వేస్తున్నాను గట్టిగా. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయి కొంచెం వేగేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలోనే వేపుకోవాలండి ఇది.
మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి, పచ్చివాసన అది పోయింది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం మసాలా అయితే వేసుకుందామండి. మసాలా పొడి ఇది కూడా ఒకసారి ఇలా తిప్పేసుకొని ఒక స్పూన్ అయితే వేసానండి నేను మసాలా పొడి. ఒక కప్పు అయితే పెరుగు తీసుకుందామండి. మెదిపి పక్కన పెట్టుకున్న పెరుగు ఒక కప్పు తీసుకుందాం. దీన్ని కూడా ఇలాగ మసాలా అంతా పట్టేంత వరకు కల తిప్పుకుందామండి. ఇలా తిప్పుకొని ఇది ఒక నిమిషం వేగించుకుందామండి. ఇప్పుడే కదండి పెరిగేసాము. ఒక నిమిషం అయిన తర్వాత ఎసరు పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇది మరిగించుకుందాం ఎసరు. ఇదిగోండి, ఈ లోటాతో మూడు లోటాలు ఎసరైతే పోసుకున్నాను. బియ్యం వచ్చేసి రెండు లోటాలు తీసుకున్నానండి. బియ్యం శుభ్రంగా రెండు సార్లు కడిగేసి అరగంట నానబెట్టి తీసుకున్నానండి నేను బియ్యం. అందుకని మూడు లోటాలు నీళ్ళు అయితే నాకు సరిపోతాయి. మీరు బియ్యం కడగని పరిస్థితుల్లో రెండు లోటాలు నీళ్ళు పోసుకోవాలండి లోటా బియ్యానికి. మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, ఇలా మరిగేటప్పుడు ఉప్పు అయితే వేసుకుందాము రైస్ సరిపడా. రైస్ అయితే నేను ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నానండి. నేను రెండు లోటాలు అయితే రైస్ తీసుకున్నానండి. అలాగే అదే సేమ్ లోటాతో మూడు లోటాలు ఎసరు నీళ్ళు తీసుకున్నాను. ఇలా సరిపోద్దండి నాకు. మీరు ఇంకా కొంచెం ఎక్కువ రైస్ తీసుకుంటే దాన్ని బట్టి. ఇదిగోండి, రైస్ అంతా ఇలా వేసేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి వచ్చి గ్లాసున్నర నీళ్ళు అయితే పడతాయండి. అలాగా మనం తీసుకున్న రైస్ని కొలుసుకొని దాన్ని బట్టి నీళ్ళు వేసుకుంటే మనకి అన్నం అది పొడి పొడిలాడుతా చక్కగా వస్తుందండి. ఒకసారి కలుపుకుందామండి మొత్తం స్లోగా, రైస్ విరగకుండా కలుపుకుందాం. ఇలా మూత పెట్టేసి ఉడికించుకుందామండి.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఉడికేటప్పుడు ఇది కొత్తిమీర పుదీనా రెండు కలిపి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి నేను. ఇదైతే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు అయితే వేసానండి, సరిపోద్ది. మూత పెట్టేద్దామండి.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, అన్నం అయితే మనకి లేచి నుంచుందండి. ఇలా ఉంటే అయిపోయినట్టే. ఇదిగోండి, పొయ్యి అయితే కట్టేసుకుందాం. దీంట్లోనే నిమ్మబద్దలు అయితే పిండేసుకుందామండి. పొయ్యి కట్టేసేసుకున్న తర్వాత పిండాలండి ఇవి. ఇప్పుడైతే మూత వేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, తీసేస్తున్నాను.
పలావ్ అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాం మనం. ఇదిగోండి చికెను. అప్పుడు చికెన్ కర్రీ చేసుకుందామండి. రండి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పలావ్ అయితే పక్కన పెట్టేసుకున్నామండి మనం. ఇదిగోండి చికెన్ తెచ్చేసాను, దీన్ని కూడా కర్రీ వండేసుకుందాం రండి. పొయ్యి అయితే వెలిగించుకుందాం. బాండ్లు అయితే పెట్టుకుందామండి. బాండ్లు అయితే వీటైందండి. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఒక ఆరు స్పూన్ల వరకు వేసుకున్నాను ఆయిల్. వీటక్క అయిందండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. అంటే ఇదివరకు రెండు సార్లు చికెన్ కర్రీ పెట్టేసాం కదండి, అందుకని ఇప్పుడు ఏవేమి తీసుకున్నానో నేనైతే చెప్పలేదు. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తీసేసుకున్నానండి. ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. నేను వచ్చి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. అవైతే వేపుకుంటున్నాను. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఉల్లిపాయ అయితే మనకి వేగిపోయింది బాగా. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. నేను ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇది కూడా తిప్పుకుందాము. ఇది పచ్చివాసన పోయి కొంచెం ఎర్రగా వేగేంత వరకు మూత పెట్టి వేపుకుందామండి. మూత పెట్టేద్దాం. మూత తీసి చూసుకుందామండి. అల్లం అయితే వేగిపోయిందండి మనకి. దీంట్లో చికెన్ అయితే వేసేద్దామండి.
దీంట్లో కొంచెం పసుపు అయితే వేద్దామండి. ఒక స్పూన్ తీసుకున్నానండి. మొత్తం కలుపుకుందాము. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఇలాగే మూత పెట్టుకోకుండా ఉడికిద్దామండి. ఆ నీచు వాసన అది పోతుందండి. అయితే మనకి ఇలాగ ఉడికిందండి. కొంచెం ఆ పచ్చి స్మెల్ అది పోయింది. ఇప్పుడు దీంట్లోనండి పెరుగు అయితే తీసుకుందాం. ఒక మూడు స్పూన్లు పెరుగండి ఇది నేను తీసేసుకున్నాను. దీన్ని మొత్తం కలిసేంతవరకు తిప్పేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసేసి ఉడికించుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందామండి. అయితే ఒకసారి తీసి చూసుకుందామండి. నీళ్ళు ఇంకిపోయాయండి. ఆయిల్ అయితే పైకి తేలింది మనకి. ఇలా సరిపోద్దండి. కారం తీసుకుందామండి. మూడు స్పూన్లు తీసుకున్నానండి కారం నేను. మీరు ఇంకొంచెం కారం తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ తీసుకోండి. లేదు తగ్గించి తింటామంటే రెండు స్పూన్లే తీసుకోండి. మాకైతే ఇది సరిపోద్దండి, అందుకని ఇలా తీసుకున్నాను నేను. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకుందాం. కొంచెం తిప్పుకొని మూత పెట్టుకుందామండి. ఇలా సరిపోద్దండి. నీళ్ళైతే వేసుకుందాం. ఇప్పుడు కూర ఉడకటానికి అవసరమైనంత నీళ్ళైతే పోసుకుందామండి.
కూర ఉడకటానికి కావాల్సిన నీళ్ళైతే తీసుకున్నానండి. మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు పడుతుందండి. ఒకసారి కూర అయితే మూత తీసుకొని చూసుకుందామండి. మనకి పది నిమిషాలు అయితే ఉడికిందండి. పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ రకంగా వచ్చిందండి. దీంట్లో ఇదిగోండి లివరు ఇందాక వేయలేదండి మనం కూరలో. దీన్ని వేరేగా ఉడకబెట్టి తీసుకున్నానండి. అంటే డైరెక్ట్ అందులో వేసేస్తే నీసు వాసన వస్తుందని ఇలా ఉడకబెట్టి వేస్తానండి నేను. దీన్ని ఇప్పుడైతే వేసేసుకుందాం. ఇలా ట్రై చేయండి ఒకసారి, నీసు వాసన ఉండదు. లివరు బాగా నీసు వాసన వస్తుంది కదండి, కొంచెం వేరేగా ఉడకబెట్టేసి కూరలోకి తీసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది మనకి. కొంచెం ఉప్పు కారాలు పట్టించుకునేదాకా ఉడకబెట్టుకుందామండి. అంటే ఉప్పు కారాలు పట్టేంత వరకు ఉడకబెట్టుకుందాం. మూత అయితే వేసి ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకుందామండి రెండు రెల్లలో. అలాగే నూరు పక్కన పెట్టుకున్న మసాలా కూడా తీసుకుందామండి. ఒక స్పూన్ తీసుకున్నాను నేను, సరిపోద్దండి కూరకి. అలాగే చిన్న టమాటాలు రెండు తీసుకున్నానండి నేను. ఈ ముక్కలు కూడా వేసేద్దాం ఇప్పుడు. మూత పెట్టేసి ఉడికించుకుందామండి. మూత తీసి చూసుకుందామండి ఒకసారి కూర. ఇదిగోండి ఆయిల్ అంతా వదిలేసింది. మనకి కూర అయితే ఉడికినట్టేనండి. టమాటా ముక్కలు ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే ఉడుకుతాయండి. ఓ రెండు నిమిషాలు అయితే అయిందండి. మూత తీసి చూసుకుందాం. కూర అయితే ఉడికేసిందండి మనకి. కొత్తిమీర వేసుకొని పొయ్యి కట్టేసుకుందాం. ఒక్క నిమిషం. పొయ్యి అయితే కట్టేసానండి. దించేసుకుందాం కూర.
అయితే అయిపోయిందండి. ఇలా రండి, ఇదిగోండి ఇదైతే పలావ్ అండి. ఇదిగోండి కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం టేస్ట్ చూసేద్దాం.
నేను ముందు కర్రీ చేయకోకుండా పలావ్ చేశానండి, అందుకని కొంచెం ఇది చల్లారిపోయింది. మీరైతే అలా చేయకోకుండా ముందు కర్రీ చేసుకొని తర్వాత పలావ్ చేసుకోండి. ఇదిగోండి రైస్ అయితే మనకి చూడండి అసలు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేదో చూడండి, చాలా బాగా వచ్చిందండి. అంటుకోవట్లేదు, విడివిడిగా వచ్చాయి, మెతుకు మెతుకు అంటుకోకుండా. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయండి, అసలు మనం వేసిన నీళ్ళు చక్కగా వచ్చింది. మా అమ్మాయికి అయితే నచ్చిందంటండి, ఆమె చెప్పేస్తుంది. ఆమె నచ్చితే సూపర్ ఉన్నట్టే. బాగా వచ్చిందండి. ముక్క కూడా సాఫ్ట్గా చక్కగా ఉడికింది, టేస్ట్ సూపర్ ఉంది. ఇదిగోండి అసలు ఎంత బిరబిరలాడుతూ వచ్చింది చూడండి. కూర కూడా బాగా కుదిరిందండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.